ఇప్పటివరకు రాజకీయపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి ఈ దేశం ఎట్టా సంక్షోభంలో ఉంది, ఇవన్నీ పెద్దలు క్లియర్గా మాట్లాడారు. అట్టనే అజయ్ కుమార్ గారు ఒక విషయం చెప్పారు. నిన్న ఒక 600 మంది అడ్వకేట్స్, అందులో మన్నన్ మిశ్రా అనేటటువంటి Bar Council of India chairman, Supreme Court Bar Association president Agarwal గారు, అట్టనే కోట్లకు కోట్లు గంటల లెక్కన డబ్బులు తీసుకునేటటువంటి ప్రముఖ న్యాయవాది హరీష్ సాల్వే గారు, ఆయన బ్రిటన్ రాణి గారికి అడ్వైజరు. అతని స్థాయి, అతను నిన్న చేసినటువంటి పని చూస్తే ఇట్లాంటి వాడిని ఎందుకు పెట్టుకున్నారు వేరే దేశం వాళ్ళు అనేది మనకి చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడు ప్రభాకర్ గారు ఇందాక చెప్పారు, ఇక్కడ పాలసీస్ ఎట్టా ఉన్నాయి, తారతమ్యాలు బ్రిటిషర్స్ కాలం కంటే ఎక్కువ ఉన్నాయి. ఈ విషయాలన్నీ జనం పక్షాన ఆలోచించి చాలా రోజులు సంవత్సరాల తరబడి కొంత పరిశోధన చేసి వాస్తవాలు జనానికి చెప్పడం అనేది ఒకటి. అయితే నిన్న రాసినటువంటి ఈ అడ్వకేట్స్ 600 మంది రాసినటువంటి లెటరు ఒక నీచమైన దిగజారుతనానికి నిదర్శనం. ఎందుకంటే ఈ దేశంలో ఒక సిస్టమ్ ఉంది, మాస్టర్ ఆఫ్ రోస్టర్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో వింటున్నారు అందరం, వింటున్నాం మనం. చీఫ్ జస్టిస్ ఎవరికి ఏ మ్యాటర్స్ అలాట్ చేస్తే వాళ్ళు ఆ మ్యాటర్స్ వింటారని, అది కూడా ఒక రకమైనటువంటి రాంగ్. అయితే ఒక ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ మధ్యకాలంలో జరుగుతుంది, అది కేజ్రీవాల్ గారి బెయిలా, లేకపోతే చంద్రబాబు నాయుడు బెయిలా, లేకపోతే సోరెన్ గారి బెయిలా, ఈ బెయిల్స్ అన్నీ ఒకే జడ్జి దగ్గరికి ఒక జడ్జితో కూడినటువంటి బెంచ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. అంటే పర్టికులర్గా దవే గారు ఒకరోజు కోర్టులో, ఓపెన్ కోర్టులో ఫస్ట్ చీఫ్ జస్టిస్ దగ్గర మెన్షన్ చేశారు, ఏంటండి ఈ అన్యాయం, ఇది సో అండ్ సో ప్లేస్లో వచ్చినటువంటి ఇక్కడ ఎందుకు వచ్చిందని. అదేంటో నాకు తెలియదని చెప్పేశారు. ఒకవేళ కంప్యూటర్ కనుక అలాట్ చేస్తుంటే అది చేసిద్ది, 1 వచ్చేసి ఏకి అలాట్ చేసిద్ది, 2 వచ్చి బీకి అలాట్ చేసిద్ది. కానీ అన్నీ ఒక చోటకి పోవటం అంటే ఇంతకంటే నీచమైనటువంటి ఆన్సర్ ఉంటుందా? ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ india, చాలా గొప్పలు మైకులు తీసుకొని మాట్లాడేటటువంటి మనిషి చెప్పే ఆన్సరు అంటే ఈ దేశంలో జుడిషియరీ సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎవరికి బెయిల్స్ ఇవ్వాలో ఎవరికి బెయిల్స్ ఇవ్వకూడదో ఇవన్నీ కూడా నిర్ణయించేటటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. 37 మందిని సూపర్ సీట్ చేసేసి ఒక జడ్జిని సుప్రీంకోర్టుకు తీసుకుపోయి ప్రమోట్ చేసి అపాయింట్ చేశారు. అట్టనే ఖురేషి అనేటటువంటి చీఫ్ జస్టిస్గా చేసినటువంటి ఒక ఆయన్ని సుప్రీంకోర్టు, ఆయన సీనియారిటీలో చాలా ఉంది ఆయనకి, ఆయన సుప్రీంకోర్టు జడ్జికి ఎలివేట్ చేయాలి, ఆయన చేయలే. అట్టనే ఒరిస్సా చీఫ్ జస్టిస్గా చేశారు. బార్ కౌన్సిల్ ఆఫ్ india చైర్మన్గా ఉండి అన్ని బార్ కౌన్సిల్స్కి 5 years period expire అయినా సరే ఎలక్షన్స్ కండక్ట్ చేయనిలా. ఒక్క బీహార్ నుంచి అతను మెంబర్ అయ్యాడు, అక్కడ ఒక్కటి పెట్టేసి అతను మళ్ళీ ఎలక్ట్ అయిపోయి ఈలోపు bar council of India chairman కావడానికి దేశమంతా ఎలక్షన్స్ ఆపేశారు. దీని మీద సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఏం అసలు వాళ్ళకి ఏం తెలియనట్టు దాన్ని పక్కన వేసేసారు. ఇప్పుడు అతను ఎలక్ట్ అయ్యాడు, మళ్ళీ రేపు చైర్మన్ అవుతాడు, ఆ తర్వాత దేశమంతా ఎలక్షన్స్ జరుగుతాయి. అంటే ఇంత దిగజారుడు పరాకాష్ఠకు పోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. నేను మీకు కోరేది ఏంటంటే, మేము కూడా కొద్ది రోజుల్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాము. అట్టనే నిర్ణయాలు తీసుకోవడం కాదు, మన వయసులు, పరిస్థితులు, మనకున్నటువంటి రకరకాల కారణాల వల్ల ఆర్గనైజేషన్స్ అయినా మనుషులైనా కొంత వెనకబాటుతనం కొన్ని ఉన్నాయి. అయితే దీనికి కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు ఇందాక మన పెద్దలు ఇద్దరు చెప్పారు, మనం కూర్చొని ఉంటే కాదు, మనం బజార్కి జనాన్ని తీసుకురావాలి, జనానికి విషయాలు చెప్పాలి, ఇవన్నీ చెప్పారు. అందుకని కొన్ని ఈ కరప్షను, ఈ అపాయింట్మెంట్సు, ఈ అలొకేషన్స్ ఇట్లాంటి వాటి మీద కొన్ని డెసిషన్స్ తీసుకుంటాము. ఇట్లాంటి వాటిల్లో కూడా మీరు కోఆపరేట్ చేయాలని చెప్పేసి, పర్టికులర్గా జుడిషియరీలో కొన్ని కులాల ఆధిపత్యం సాగుతూ ఉంది చాలా కాలం నుంచి. దీనికి సంబంధించి కూడా నేషనల్ లెవెల్లో ఆల్ india lawyers union ఈ మధ్య కొంత చర్చ చేసి దీని మీద ఒక డెసిషన్ తీసుకొని అవసరమైతే కొంతమంది పార్లమెంట్ సభ్యుల ద్వారా కూడా పార్లమెంట్లో కూడా ఇష్యూ రేజ్ చేయాలని చెప్పేసి, అంటే జాన్ బ్రిట్టాస్ లాంటి వాళ్ళు ఇంతకుముందు మాట్లాడి ఉన్నారు చాలా విషయాలు, ఏదన్నా కొంత సీరియస్ ప్రయత్నం చేస్తాము, ఆ విషయాలకు కూడా మిమ్మల్ని మీ సపోర్ట్ కావాలని చెప్పేసి ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఈరోజు ఇంత బాగా 200 చిల్లర మంది అటెండ్ అయ్యారు. అందులో మేజర్గా అడ్వకేట్స్ ఉన్నారు. మరొకసారి ఆల్ india lawyers యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ.